Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అష్టమి, పంచమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు అష్టమి తిథి రోజు వారాహి అమ్మకు చేయవలసిన చిన్న పరిహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో అమ్మకు పూజలు పరిహారాలు చేయడం వలన రెట్టింపు ఫలితాలు పొందుతున్నాము. ఈ పరిహారాన్ని చేయడానికి పీరియడ్స్ టైంలో చేయకూడదండి. అలాగనే నాన్ వెజ్ తిని కూడా చేయకూడదు. మిగతా అందరూ చేసుకోవచ్చు, లేడీస్ జెంట్స్ అందరూ చేయవచ్చండి. మీరు అమ్మకు దీపారాధన చేసుకుంటారు కదా, దీపారాధన చేసి ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. రాత్రి 8 గంటల తర్వాత దీపారాధన చేసుకోవచ్చండి. లేదు మాకు టైం ఉండదు, మేము జాబ్ చేస్తున్నాము, అమ్మకు పూజ చేసుకోవాలని ఉన్నా కానీ చేసుకోలేకపోతున్నాం అన్నవాళ్ళు నార్మల్గా స్నానం చేసిన తర్వాత అయినా కానీ ఒక్క 11 సార్లు అనుకోవచ్చండి. ఎటువంటి సమస్యలైనా ఎటువంటి కష్టాలైనా అమ్మకు చెప్పుకోవచ్చు. మనం కోరిన కోరిక నెరవేరలేదు నెరవేరలేదు అనుకుంటాం కదా, కానీ మనం కోరిన కోరికలు ఒక్కొక్కసారి మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయి. కానీ అమ్మకు తెలుసు కదా ఏది చేస్తే మంచి జరుగుతుందో, ఏది చేస్తే చెడు జరుగుతుందో. కావున నేను ఈ పరిహారం చేశాను కానీ నాకు ఈ కోరిక నెరవేరలేదు అని వెంటనే అమ్మను దూషించకూడదు. అమ్మ ఏది చేసినా మన మంచి కోసమే చేస్తారు. కావున కొంచెం లేటు అయినా మనకు మంచి మార్గాన్ని చూపిస్తారండి. మన కోరికనే తప్పక నెరవేరుస్తారు. కాబట్టి కొంచెం టైం పట్టినా అమ్మనే నమ్ముకొని అమ్మ పాదాలు పట్టుకొని శరణు వేడుకుంటే చాలు. మీరు చేసే ప్రతి పనిలోనూ దిగ్విజయంగా అమ్మే మిమ్మల్ని మంచి పొజిషన్లో ఉంచుతారండి. అమ్మ మీద నమ్మకంతో చేయండి. అయితే అత్యంత శక్తివంతమైన ఆ మంత్రాన్ని అమ్మకు దీపారాధన చేసుకునైనా జపించవచ్చు. దీపారాధన చేయలేని వాళ్ళు స్నానం చేసిన తర్వాత యథావిధిగా కూర్చొని అయినా ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు జపించవచ్చండి. మరి అత్యంత శక్తివంతమైన ఆ mantram ఏమిటంటే ఓం సమయస్వరే నమః, ఓం సమయస్వర్యే నమః, ఓం సమయస్వరే నమః అనే ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు పఠించండి. అంటే మనకు సమయానికి తగ్గట్లు అమ్మ మనకు సహాయం చేయడానికి వస్తారండి. ఎంత బాధలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా మనం ఈ మంత్రాన్ని జపిస్తే చాలు, ఏదో ఒక రూపంలో వచ్చి పరిష్కారం అనేది మనకు చూపిస్తారండి. మనకు కొన్నిసార్లు మన బాధలను ఎవరికీ చెప్పుకోలేం. ఆ బాధలను చెప్పుకోలేనప్పుడు మీరు అమ్మకు చెప్పుకోండి, అమ్మే వచ్చి పరిష్కారం చూపుతారు.
అమ్మా, ఈ సమస్య నుంచి బయటపడవేసేది నువ్వు తప్ప ఇంకెవరూ లేరమ్మా, నాకు నువ్వే దిక్కమ్మని అమ్మ పాదాలు పట్టుకొని వేడుకోండి. అమ్మ తప్పకుండా కరుణిస్తారండి. అమ్మ చల్లని దయ మన మీద ఎప్పుడూ చూపుతారు. ఓం సమయస్వరే నమః అనే ఈ మంత్రాన్ని జపించండి, నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ సమస్యలన్నీ తీరిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.